తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to VT updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి 11 రకాల అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, HIV, AIDS, వికలాంగులు వంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులకు అదిరిపోయే రెండు గుడ్ న్యూస్ అప్డేట్ శుభవార్తలను విడుదల చేసిన మన తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మంత్రి సీతక్క గారు. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వీరికి ఆగస్టు నెల పెన్షన్ డబ్బుల కింద 2016 రూపాయలు, 4016 రూపాయల పెన్షన్ డబ్బులను విడుదల చేయనున్నటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ రోజు వరకే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 78% పెన్షన్లను విడుదల చేసినట్లుగా రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది, నివేదికను అయితే విడుదల చేసింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకి ఎవరైతే ఈ అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో రేపు ఎటువంటి జిల్లాలలో అంటే పోస్ట్ ఆఫీసుల ద్వారా అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారుల కేటగిరీలు అనేది ఉండడం అయితే జరిగింది. ఇక ఎటువంటి కేటగిరీకి సంబంధించినటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో మనకి పెన్షన్ డబ్బులు అనేది రేపు జమ చేయనున్నారో మనం ఈ వీడియోలో అయితే సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగానే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జూలై నెల పెన్షన్ డబ్బులు జమ కాని వారికి ఈ జూలై నెల పెన్షన్ డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలో తెలియజేస్తాను. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని మనకి జూలై నెల పెన్షన్ డబ్బులను కూడా విడుదల చేయడం అయితే జరిగిందంట. ఇక రేపు ఏ ఏ జిల్లాలలో జూలై నెల, ఆగస్టు నెల రెండు నెలల పెన్షన్ డబ్బులు ఏ ఏ జిల్లాలలో రేపు పంపిణీ చేయనున్నారో మనమైతే వీడియోలో తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో కొత్త పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేయాలని గ్రీన్ సిగ్నల్ అనేది డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగిందంట. ఇక జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా ఈ మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 రూపాయలు ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఎవరికి ఎప్పటి నుంచి ఏ తారీఖు నుంచి విడుదల కాబోతున్నాయో తెలుసుకుందాము. ఇక దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు అయితే వీడియోని అయితే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని ఆన్లో అయితే ఉంచుకోండి. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి ఆగస్టు నెల పెన్షన్ డబ్బుల కింద 4016 రూపాయలు, 2016 రూపాయల పెన్షన్ డబ్బులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరి బ్యాంక్ ఖాతాకి పెన్షన్లు పొందుతారో వారు తప్పకుండా ఈ KYC updates, NPCI link updates అనేది చాలామంది నెగ్లెక్ట్ అనేది చేయడం అయితే జరుగుతుందంట. సో ఎవరైతే ఈ అప్డేట్స్ అనేది తప్పకుండా రెడీగానైతే చేయించుకొని ఉంటారో వారికి మాత్రమే ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు, పెండింగ్ నెల జూలై నెల పెన్షన్ డబ్బులని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనున్నట్లు కీలకమైన సమాచారాన్ని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మనకి రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హైదరాబాద్, నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, సిద్దిపేట, మేడ్చల్, కరీంనగర్, సిరిసిల్ల, గద్వాల్, జోగులాంబ, అదేవిధంగా గజ్వెల్లి, మనకి చూసుకున్నట్లయితే కొత్తగూడెం, భద్రాద్రి వంటి జిల్లాలలో రేపు ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. సో ఎవరైతే పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారు తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాకి KYC updates, NPCI link updates అనేది చేయించుకొని రెడీగానైతే ఉండండి. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణలో కొత్త పెన్షన్ డబ్బులు 4016 రూపాయలు, 6016 రూపాయలు, ఇటు మహిళలకు ప్రతి నెల 2500 రూపాయలు నిధులు వచ్చేసి మనకి జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా ఖచ్చితంగా మనకి 99% ఈ వచ్చే నెలలో ఏదైనా నవంబర్ నెల మొదటి వారంలోనైనా ఈ కొత్త పెన్షన్లు, మహాలక్ష్మి పథకాలు రిలీజ్ చేయడానికి ఇక్కడ 99% అవకాశాలు ఉన్నాయని ప్రముఖ మీడియా వార్తలలో వస్తున్న సమాచారాలు. అఫీషియల్ అప్డేట్ వచ్చిన వెంటనే అందరికంటే ముందుగా మీకైతే తెలియజేస్తాను. సో అప్పటి వరకు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి. Thank you guys. జై హింద్.